పాకిస్తాన్ ప్రజల రక్షకుడు నేనే, ప్రజల రక్షణ కోసమే అల్లా నన్ను పుట్టించాడు అంటూ తనను తాను ఎలివేట్ చేసుకున్నాడు ఆ దేశ ఆర్మీ చీఫ్. అతడు ప్రజలను ఎక్కడి నుంచి రక్షిస్తాడో operation sindoor సందర్భంగా క్లియర్గా కళ్లకు కట్టినట్టుగా చూపించాడు. భారత్ దాడులు చేస్తుంటే ఎంతో సాహసంతో బంకర్లోకి పరుగులు పెట్టి దాక్కున్నాడు. అతడి దాక్కునే ప్రతిభకు మెచ్చి పాకిస్తాన్ ప్రభుత్వం ఫీల్డ్ మార్షల్ పదవితో సన్మానించింది. ఒకవేళ మళ్లీ భారత్ దాడులు చేస్తే మాత్రం బంకర్లో దాక్కొని ప్రజలను రక్షిస్తాడట. అసలు బంకర్ బాయ్ ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు? పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? పిచ్చి బంకర్ బాయ్ నిజంగానే దాక్కొని పాకిస్తాన్ ప్రజలను రక్షిస్తాడా? Let's watch.
ఎందుకు బంకర్ బాయ్ గొప్పలు పోతున్నాడు? ప్రజలను బంకర్ నుంచి మునీర్ కాపాడతాడా? సైన్యం చస్తుంటే రక్షకుడు ఏం చేస్తున్నాడు? పాకిస్తాన్ ఈ పేరు ఆర్థికవేత్తలు వింటే చెప్పే మొదటి మాట దివాలా దేశం. పాకిస్తాన్ ఈ పేరు స్మరించగానే రక్షణ రంగ నిపుణులు చెప్పేదేమిటంటే అది ఉగ్రదేశం. పాకిస్తాన్ ఈ పేరు వింటే రాజకీయ విశ్లేషకుల మనసులో తట్టే తొలి పదం అస్థిర దేశం. ఆర్థికంగా, భద్రతాపరంగా, రాజకీయంగా, సంక్షేమంలోనూ ఇలా ఏ రంగంలో చూసినా పాకిస్తాన్ దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటోంది. దివాలా తీసిన ఆ దేశం పూట గడవడానికి అప్పులను అడుక్కోవాల్సిన పరిస్థితి తలెత్తింది. కాశ్మీర్ను ఆక్రమించుకోవాలన్న కుటీర క్రూర పన్నాగాలతో ఉగ్రవాదాన్ని పాకిస్తాన్ పాలకులు సృష్టించారు. పాముకు పాలు పోసి పెంచితే ఏం చేస్తుంది? పెంచిన వారినే కాటేస్తుంది. పాకిస్తాన్లో ఉగ్రవాదం కూడా అలాగే మారింది. ఇన్నాళ్లు పెంచి పోషించిన ఉగ్రవాదమే పాకిస్తాన్ పాలిట శాపంగా మారింది. ఉగ్రవాదుల సంరక్షణే దేశ ప్రజా సంక్షేమంగా భావించే దారుణమైన పాలకులు ప్రపంచంలో ఒక్క పాకిస్తాన్లో తప్ప మరెక్కడా కనిపించరు. ప్రజల సంక్షేమం గురించి మరచి ఉగ్రవాదం, అవినీతి ధ్యేయంగా పాకిస్తాన్ ప్రభుత్వం మనుగడ సాగిస్తోంది. మరీ ముఖ్యంగా ఆర్మీని ప్రసన్నం చేసుకోవడానికే అధిక ప్రాధాన్యమిస్తారు. దేశంలో ప్రజలు దుర్భిక్షాన్ని అనుభవిస్తున్నా ఆ దేశ పాలకులకు కనిపించదు. ఆర్మీ చీఫ్ను సంతోషపెట్టేందుకు ఉన్నామన్నట్టు ఆ దేశ ప్రధానమంత్రి, ఇతర మంత్రులు వ్యవహరిస్తారు. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్ పరిస్థితి ఆఖరికి ఆఫ్ఘనిస్తాన్ కంటే అధ్వానంగా మారింది. దుర్భర, దారుణ, ఘోరమైన దేశం ఏదైనా ఉందంటే అది పాకిస్తానే. దీన్ని బట్టి పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉందో ఇట్టే అర్థమవుతుంది. కానీ ఆ దేశ ఆర్మీ చీఫ్ మాటలు వింటే ఆశ్చర్యంతో ముక్కున వేలు వేసుకోవడం ఖాయం. తనను దేశ ప్రజలను రక్షించడానికే అల్లా పుట్టించాడని ఉగ్రవాదుల చీఫ్ ఆసిమ్ మునీర్ చెప్తున్నాడు. ప్రజలను కాపాడటం తప్ప తనకు మరో ఆలోచనే లేదంటున్నాడు ఈ బంకర్ బాయ్. మీకు తెలుసా, పాకిస్తాన్ జనాభా మొత్తం 25 కోట్లు. అందులో సగం మంది పేదరికంలోనే మగ్గుతున్నారు.
పేదరికం అంటే అట్టా ఇట్టా కాదు, తినడానికి తిండి కూడా లేని పరిస్థితి నెలకొంది. పొరుగున ఉన్న ఆఫ్ఘనిస్తాన్ను ఉగ్రవాదులు పాలిస్తున్నారు. ఆ దేశంలో పేదరికం కన్నా కనీసం ప్రజలు ఉగ్రదాడుల నుంచి సురక్షితంగా ఉన్నారు. రాజకీయ సంక్షోభం అస్సలు లేదు. సైనిక తిరుగుబాట్లు అంతకన్నా ఉండవు. కానీ పాకిస్తాన్ మాత్రం నిత్యం ఉగ్రదాడులకు గురవుతోంది. ఆ దేశంలో ఎవడి ప్రాణం ఎప్పుడు గాల్లో కలుస్తుందో ఎవడికీ తెలియదు. ఎప్పుడు సైన్యం తిరుగుబాటు చేస్తుందో అసలే తెలియదు. అయినా సరే తనను అల్లా ప్రజల రక్షణ కోసమే పుట్టించాడని ఆర్మీ చీఫ్ కబుర్లు చెప్తున్నాడు. అయితే ఉన్నట్టుండి మునీర్ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేశాడు? నిజానికి పాకిస్తాన్లో సైనిక తిరుగుబాటు భయం నెలకొంది. సైన్యం ఏ క్షణంలోనైనా తిరుగుబాటు చేసే అవకాశముందన్న వాదనలు బలపడుతున్నాయి. పైగా ఒక్క నెలలో రెండుసార్లు మునీర్ అమెరికాలో పర్యటించడంతో అనుమానాలు బలపడుతున్నాయి. పాకిస్తాన్ ప్రస్తుత అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దానీని పదవిలో నుంచి తప్పించి ఆర్మీ చీఫ్ Asim Munir అధ్యక్ష పదవిని చేపడతారన్న ప్రచారం ఆ దేశంలో ఊపందుకుంది. పైగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ బహిరంగంగా కనిపించడం లేదు. కేవలం విదేశీ నాయకులు వచ్చినప్పుడు మాత్రమే బయటకు వచ్చి అలా భారత్పై రెండు విమర్శలు చేసి వెళ్లిపోతున్నాడు. అవి తప్ప ఎక్కడా షహబాజ్ కనిపించడం లేదు. అందుకే మునీర్పై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సైనిక తిరుగుబాటు చేయడానికే అమెరికా నాయకత్వంతో మునీర్ చర్చలు జరిపాడంటూ ప్రచారం జరుగుతోంది. తాజాగా బెల్జియం పర్యటన ముగించుకుని దేశానికి తిరిగి వచ్చాడు మునీర్. ఈ సందర్భంగా ఓ మీడియాతో మాట్లాడుతూ తనకు పదవులపై ఆశలు లేవన్నాడు. దేశంలో రాజకీయంగా ఉద్రిక్తతలు సృష్టించడానికి కొందరు ఇలాంటి వార్తలను ప్రచారం చేస్తున్నారంటూ కొట్టిపడేశాడు. తనను భగవంతుడు పాకిస్తాన్ ప్రజల కోసమే పుట్టించాడని పేర్కొన్నాడు. నిజానికి పాకిస్తాన్ ప్రజలను ఆర్మీ చీఫ్ కాపాడుతున్నాడా? అస్సలు లేదు. ఇతగాడు భారత్ను విమర్శించడానికి, బెదిరించడానికే పుట్టాను అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. కాశ్మీర్ తమకు జీవనాడని, రెండు దేశాలు మత సిద్ధాంతాలతోనే విడిపోయాయని ఏప్రిల్లో మునీర్ వ్యాఖ్యలు చేశాడు. వారం రోజుల తర్వాత ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో 26 మంది అమాయకులను ఉగ్రవాదులు బలిగొన్నారు. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా మే 7న operation sindoor పేరుతో భారత్ పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. దీనికి ప్రతీకారంగా పాకిస్తాన్ అదే రోజు రాత్రి దాడులు చేసింది. ప్రజలను కాపాడే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ భారత్ ఎదురుదాడుల దెబ్బకు బంకర్లో దాక్కున్నాడు. ఆర్మీ చీఫ్ బంకర్లో దాక్కోవడంతో భారత్ దాడులను అడ్డుకోలేకే పాకిస్తాన్ సైన్యం నిస్సహాయంగా ఉండిపోయింది. సుమారు 100 గంటల పాటు జరిగిన ఈ దాడుల సమయంలో పాకిస్తానీల రక్షకుడు బయటకు వస్తే ఒట్టు. operation sindoor కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కానీ ఈ రక్షకుడికి భయం తగ్గలేదు. కాల్పులు ఆగిపోయిన తర్వాత మళ్లీ అదే మేకపోతు గాంభీర్యం ప్రదర్శించాడు. భారత్ను ఓడించామని చెప్పుకున్నాడు. ఎంతో సాహసంతో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ బంకర్లో దాక్కోవడంతో తన శక్తి సామర్థ్యాలను, ప్రతిభను బయటపెట్టాడు. అతడి వీరోచితమైన దాక్కున్న ప్రక్రియను మెచ్చి పాకిస్తాన్ ప్రభుత్వం అతడికి ఫీల్డ్ మార్షల్ అన్న బిరుదును ఇచ్చేసింది. నిజానికి ఫీల్డ్ మార్షల్ అనే బిరుదును యుద్ధంలో విజయం సాధించిన వారికి ప్రకటిస్తారు. భారత్తో జరిగింది చిన్న సంఘర్షణ మాత్రమే, అది పూర్తిస్థాయి యుద్ధం కానే కాదు. అయినా సరే బంకర్లో దాక్కున్న తన ప్రతిభను గుర్తించారని ఆసిమ్ మునీర్ మురిసిపోయాడు. తనకిచ్చిన ఫీల్డ్ మార్షల్ బిరుదును రొమ్ము విరిచి మరీ అందుకున్నాడు. పాకిస్తాన్ ప్రజలను ఆర్మీ చీఫ్ అలా కాపాడాడు మరి. ఇక పాకిస్తాన్లో ఉగ్రదాడులకు అసలు లెక్కే లేకుండా పోతుంది. 2025లో ఇప్పటి వరకు సుమారు 300 నుంచి 400 మేర ఉగ్రదాడులు జరిగాయి. ప్రధానంగా ఖైబర్ పఖ్తుంఖ్వా, బలూచిస్తాన్ ప్రాంతాల్లోనే ఈ ఉగ్రదాడులు జరిగాయి. పాకిస్తాన్లో Tehreek e Taliban, Pakistan TTP, Balochistan Liberation Army BLA, Islamist State Khorasan ISIS-K వంటి ఉగ్ర సంస్థలు దాడులు నిర్వహిస్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ఈ ఉగ్రదాడుల్లో సుమారు 300 నుంచి 500 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఎక్కువ మంది పాకిస్తాన్ సైనికులు ఉన్నారు. పాకిస్తాన్ ప్రజలను రక్షించడానికే పుట్టానంటున్న ఫీల్డ్ మాస్టర్ పాపం తన సొంత ఆర్మీలోని సైనికుల ప్రాణాలు పిట్టల్లా రాలుతున్నా కాపాడలేకపోతున్నాడు. ఆ ఉగ్రవాద సంస్థలను అడ్డుకోవడం ఈ రక్షకుడికి చేతగాక అమెరికా శరణుజొచ్చాడు. ఉగ్రవాదుల నుంచి తమను కాపాడండి ప్లీజ్ అంటూ మోకరిల్లి వేడుకున్నాడు. దీంతో టీటీపీ, బిఎల్ఏ, ఐసిస్కే ఉగ్రవాద సంస్థలను అమెరికా నిషేధించింది. వాటిని విదేశీ ఉగ్రవాద సంస్థలుగా గుర్తించింది. ఇలా గుర్తిస్తే ఆయా ఉగ్రవాద సంస్థలకు నిధులు, ఆర్థిక సాయం, ఆయుధ సాయం అందకుండా అమెరికా అడ్డుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఆయా సంస్థలకు సాయం చేసే వారిపై ఆంక్షలు విధిస్తారు. నిజానికి అమెరికా నిషేధం అస్సలు పనిచేయదు. అందుకు పాకిస్తానే ప్రత్యక్ష ఉదాహరణ. పహల్గాం దాడికి పాల్పడిన లష్కరే అనుబంధ సంస్థ the resistant ఫ్రంట్కు పాకిస్తానే సాయం చేస్తోంది. మరి పాకిస్తాన్పై అమెరికా చర్యలు తీసుకుంటుందా? ఉగ్రవాదులను పాకిస్తాన్ రక్షకుడు అడ్డుకుంటాడా? బిఎల్ఏ, టీటీపీ, ఐసిస్కే ఉగ్రవాద సంస్థలకు సాయం చేసేవారు మాత్రం ఇదిగో పాకిస్తాన్ రక్షకుడా మేం సాయం చేస్తున్నాము అని చెప్పి చేస్తారా? బంకర్ బాయ్కు దెబ్బ తగిలినా బుద్ధి రావడం లేదు. అందుకే ఇటీవల అమెరికా పర్యటనలో భారత్ దాడి చేస్తే అణ్వస్త్రాలతో సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని బెదిరింపులకు దిగాడు. ఈ బెదిరింపులను లెక్క చేయమని ప్రధాని మోదీ తేల్చి చెప్పాడు. అణు బెదిరింపులతో ఇంకెన్నాళ్లు బెదిరిస్తారంటూ ఆగస్టు 15న ప్రధాని మోదీ ప్రశ్నించారు. ఇక పాకిస్తాన్ ఇలాంటి బెదిరింపులు మానుకుంటే మంచిదని హితవు పలికాడు. ఈసారి ఉగ్రదాడి జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని మోడీ వార్నింగ్ ఇచ్చారు. మోడీ బెదిరింపులతో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాత్రం బంకర్లో దాక్కొని దేశ ప్రజలను కాపాడేందుకు సిద్ధమవుతున్నాడు.